ఫ్యామిలీ మాకు ఇండస్ట్రీలో ఒక గురువు లాంటి వాడు మేము ఆయనను చూస్తే ఆయన డైలాగ్తోనే ఆ డైలాగ్ ఒక సినిమాలో మేము ఆ డైలాగ్ కొడితే మాకు ఒక పది సినిమాలు వచ్చినాయి మేము ఒక ఐదు వందల రూపీలు ఐదు వందల రూపాయలు తీసుకుంటూ ఇప్పుడు పదిహేను వేల ఆర్టిస్టులు ఏమైనా అంటే ఒక నర్సింగ్ యాదవ్ ఒక ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళని గొంతు తీసుకొని మా ఆకారాలు అలానే ఉంటాయని మాకు ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక గుర్తింపు వచ్చింది అన్న మీరు ఇంతమంది గ్యాంగ్ ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి ఫిష్ వెంకట్ గారు అంటున్నారు సో మరి అలాంటి ఒక తోడుని మీరు కోల్పోయారు ఈరోజు మీకు ఏ విధంగా అనిపిస్తుంది భువనగిరిలా గుట్ట ఉన్నదా గుట్ట లేదని అంత బాధ ఉంది అంత మా భువనగిరి గుట్ట అంత దైనం ఉండే ఆ బాధ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీలో ఏ ఎవరితో ఎలా మాట్లాడాలి ఎలా డైరెక్టర్ని ఎలా కలవాలి ఈయన తీసుకోపోయి ఒక డైరెక్టర్ మా తమ్ముళ్ళు కూడా డైరెక్టర్ అడగడము చాలా మాకు ఇండస్ట్రీలో పెద్ద లోటు మాకు గబర్ సింగ్ టీమ్ అనేది చాలా ఒక మంచి పేమొచ్చిన పేరు అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మీరు అన్నం తినడానికి కూడా ఆయన పిలిచి కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మరి ఈ విషయం అనేది ఆయన దృష్టికి వెళ్ళలేదనుకోవచ్చా మీరే తీసుకెళ్లారు మేము కాదు మీరే తీసుకెళ్లారు వాళ్ళకి ఎరిక వాళ్ళు కూడా చాలా బాధలో ఉన్నారు అంజలి దేవి అమ్మ బాగలేదు వాళ్ళు వాళ్ళ పోర్ట్లో ఉన్నారు చిరంజీవి సార్ వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తే ఇట్లా ఉన్న సార్ అంటే వాళ్ళని మేము డిస్టర్బ్ చేయలేము కార్యక్రమం అయితే అయిపోయిన అయినాక మా వద్దుని తీసుకెళ్ళి చిరంజీవి సార్ గారికి వెళ్తాము పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాము ప్రభాస్ దగ్గరికి వెళ్తాము ఏదైనా ఒక విధంగా వాళ్ళకి సాయం చేస్తే మీరు పేరు చెప్పి మీరు దేవుని లేక పిషన్ లోటు లేకుండా ఆయన బతుందని మగపర్సన్ టీమ్ రిక్వెస్ట్ చేస్తాం అట్లానే వినాయక్ గారు సినిమాలు ఉన్నాయి కదా సో అందులో చాలా మంది హీరోలతో పెద్ద పెద్ద హీరోలతో పనిచేసారు మరి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి హెల్ప్ కానీ ఆయన్ని కాపాడేదానికి రాలేదా స్టార్ హీరోల దగ్గర అనే కొన్ని ఛానళ్ళల్లో ఆ రిపోర్ట్ వల్ల కొంతమంది ఇన్ని లక్షలు వచ్చినాయి అన్ని లక్షలు వచ్చినాయని వల్ల పెద్ద పెద్ద దాతలు కూడా ముంగరు రాలేకపోయినాయి ఈ వినాయక ద్వారా కూడా మా ఉద్యమం తీసుకుపోయి ఆయనను కూడా అడుగుతాం కంపల్సరీ పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేసి పెద్ద పెద్ద హీరోలతో చేసారు ఫస్ట్ పదంగా ఇలా పిశంకర్ నాన్నకు పేరు వచ్చిందంటే ఆదిలో తోడగొట్టు చిన్న అని చెప్పి ఆ నుంచి గబ్బర్ సింగ్ టీమ్ కాదు మా అన్నకు ఆ తోడగొట్టు చిన్న దాంట్లోనే పెద్ద పేరు వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా మీ ఛానల్ తరం నుంచి ఇది చూడాలి హెల్ప్ చేయాలి మా అవుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను ఒకటే ఇప్పుడు మిమ్మల్ని వచ్చేసి ఇండస్ట్రీలో నర్సింగ్ అన్న ఫిష్ వెంకట అన్న చాలా బ్రదర్గా ఇప్పుడు వీళ్ళ తర్వాత అలా చూసుకునే మాకు అయితే కనిపిస్తలేదు అన్న ఫస్ట్ అయితే మా గురు సిఆర్ అన్న అన్న మాకు పత్తి షూటింగ్లో చెప్తుండే ఇట్లా అయ్యారా అట్లా చేయరా అని అలాగే చూసి అన్నలో కోల్పోయినాము నర్సింగ్ ఆదా అన్న నర్సింగ్ ఆది అనేప్పటికీ మాకు ఫిష్ వెంకట అన్న ఈ ముగ్గురికన్నా ఇంకా మాకు అలాంటి లోటు తీసుకోవాలి ఇంకా ఎవరు లేదు దొరకలే ఇంకా ఇంకా దేవుడినే నమ్ముకొని ముందుకెళ్తాం అంతకు పైగా సినిమాలు చేశారు ఆయన ఆర్థిక ఆర్థిక పరిస్థితి ఎప్పుడు చాలా లో ఉండేది కారణాలు ఏంటంటే ఆయన ఆయన చేశాడు నూట యాభై సినిమాలు చేశాడు ఆయన రికమెండేషన్ అప్పుడు తక్కువ ఉండే మంచి పేరు వచ్చే వారికి ఇలాంటి మందు అలవాటు అయిపోయి ఇలా కోల్పోయాడు ఈరోజు మా అన్న లేకుంటే అయింది ఎవరైనా సాయం ఉంటే ఆయన కొన్ని రోజులు ఉండే అవకాశాలు ఉండే అంటారు విశంకట అన్న నవ్విచ్చిన క్యారెక్టర్లలో చాలామంది యాభై మంది దాతోలు వచ్చారు కిడ్నీ మేమిస్తాం మేమిస్తామని అందులో ఐదు మంది ఫ్రీగా ఇస్తా అన్నారు నలభై మంది మనల్ని ఏమో చూసుకోండి మా ఫ్యామిలీని ఏమో చూసుకోండి అన్నారు అని బాడీ సహకరించలే బా బాడీ సహకరిస్తే మేము అనుకున్నాము ఈ ఆసుపత్రుల నుంచి ఇంకో ఆసుపత్రిలో హండ్రెడ్ పర్సెంట్ మా అన్న ఆరు ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు బతాడు అనుకున్నాము సాయపడ్డారు కొద్ది ఈ రోజు కాదు కూడా పెద్ద వచ్చారు ఇక ఇప్పుడు అన్నన్ని కోల్పోయినాము మా వదినకు మా సాయం చేయమని కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి సార్ కూడా వెళ్తాము మొన్న అవార్డు ఫంక్షన్ల ఇండస్ట్రీకి నేను అండగా అన్నాడు మాకు ఇప్పుడు ఫిషం కట్ట అండగా ఆయన లోటు మా వద్దకు ఏదన్నా ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా ఐదు లక్షలకి గిరివి పెట్టేశారు అది ఏదైనా సరే ఆయన ఒక డబుల్ బెడ్రూమా ప్లస్ మీ గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా ఫండా ఏదైనా చేయాలని మా గబ్బర్ సింటింగ్ కోరుకుంటున్నాను అన్న ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు మాట్లాడారు కదా సడన్గా ఏమైంది అదే బ్రెయిన్లో పసుకలు కొట్టేసినాయి ఆడికేన బయటికి రాలేకపోయిండు ఆ రెండు కాలు బ్లడ్ది ఆ డాక్టర్ కరెక్ట్ మాకు చెప్పలేదు అది ఆ ఇన్ఫెక్షన్ వల్ల చాలా బయటికైనా రాలేకపోయిండు దాతలు అయితే చాలా మంది కిడ్నీ అడిగితే రెడీ ఉండేది